మీకు నచ్చిన స్టైల్లో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీకు ఎలాంటి చింత అవసరం లేదు. మన ఖాన్ ప్రాపర్టీస్ వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, fall ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన ఖాన్ ప్రాపర్టీస్ తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి. Khan properties. Contact Khan. Call లేదా WhatsApp 7287000382, 9030353250.
Hi friends, welcome to Khan properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాము. మెయిన్ రోడ్కి, మినీ బైపాస్ మెయిన్ రోడ్కి 4 ఇల్లు అండి. చాలామంది మాకు రోడ్డుకి దగ్గరగా ప్రాపర్టీ కావాలి, లొకేషన్ ప్రైమ్ లొకాలిటీ అయి ఉండాలంటారు. చూడండి, మంచి ప్రైమ్ లొకాలిటీ, అందరూ రెడ్డి గారులు వాళ్ళు వీళ్ళే ఉంటారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ప్రాపర్టీ. మినీ బైపాస్కి మెయిన్ రోడ్కి 4 ఇల్లు అనమాట. అంటే ఒక 50 మీటర్లు ఉంటుంది. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్ అండి. ఒకసారి ఈ ప్రాపర్టీ మొత్తం చూడండి. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉందండి. బయట కూడా మీరు కార్లు పెట్టుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కింద డబల్ బెడ్రూమ్, పైన డబల్ బెడ్రూమ్. బిల్డింగ్ అయితే చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. దీన్ని మీరు రెంట్కి ఇచ్చినా కూడా మంచిగా దీని మీద మీకు బాగా బాడుగులు వస్తాయి. ఈ మధ్య చాలా మంది మాకు మెయిన్ రోడ్కి దగ్గరగా సెమీ కమర్షియల్గా ప్రాపర్టీ కావాలని చెప్పి అడిగారు. దానికైతే ఇది మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో అంతకుముందు కూడా వేరే కమర్షియల్గా ఆఫీసెస్కి వాటికి ఇచ్చున్నారు. రెంట్లు బాగా డిమాండ్గా ఉండే ప్రాపర్టీ అనమాట. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. గవర్నమెంట్ బ్యాంక్లో, ప్రైవేట్ బ్యాంక్లో, ఏ బ్యాంక్లో అయినా దీని మీద లోన్ ఇస్తారు. మంచి ప్రాపర్టీ, జెన్యూన్ ప్రాపర్టీ. దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి ఇక్కడ ఉండే సైట్ కాస్ట్ ప్రకారం చూసుకుంటే 1.5 కోటి దాకా ఉందండి. కానీ కస్టమర్ ఏంటంటే కొంచెం వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల, వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల ఈ ప్రాపర్టీని 1,10,00,000 చెప్పారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. చాలామంది టైం పాస్కి వస్తుంటారండి కస్టమర్లు. అంటే మా చిన్న ఆయన చూడాలా, మా పెద్దనాయన చూడాలా, వాళ్ళు చూడాలా, వీళ్ళు చూడాలంటారు. కొనేది ఉండదు, ఏముండదు. అలాంటి వాళ్ళు అయితే అసలు రాబోలేదు. ఎవరైనా సీరియస్గా చూడాలి, కొనాలంటే మా నెంబర్ కాల్ చేయండి, మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాము. చూడండి, మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది. అది మినీ బైపాస్, ఇది ప్రాపర్టీ, అది రోడ్డు, ఇది ప్రాపర్టీ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంకా కొత్త ప్రాపర్టీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.